రెడ్డి సో శ్రీనివాసు కొద్ది ముందర శ్రీనివాసు.
ఇంకా ప్రెస్లో చెప్పండి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. రామాంజనేయులు గారి నాయకత్వం, నాయకత్వం, రామాంజనేయులు గారి నాయకత్వం.
కోకణి రావా ముందరకి.
బీజేపీ మద్దతు, ఐక్యత అభివృద్ధి చెందాలి.
అయితే అభివృద్ధి చెంద.
ఓకే. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏ గ్రామం వెళ్ళినా, ఏ ఇంటి తలుపు తట్టినా ప్రతి ఒక్కరూ మాట్లాడే మాట, వైసీపీ పాలనలో జగన్మోహన్ రెడ్డి 10 రూపాయలు చేతికిచ్చి 100 రూపాయలు లాక్కుంటున్నాడు అన్నటువంటి మాట గట్టిగా వినబడుతుంది. ఈరోజు సామాన్యమైనటువంటి పేద కుటుంబాలు కూడా జగన్ ప్రభుత్వం నవరత్నాల్లో చేస్తున్నటువంటి మోసాల్ని పూర్తిగా తెలుసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు 2014-18 మధ్యన దాదాపుగా పేదలకి, ఎస్సీలకు, ఎస్టీలకు 27 పథకాలు, బీసీలకు 30 పథకాలు, మైనార్టీ సోదరులకి 11 పథకాలు, కాపులకి 7 పథకాలు, ఇతర వర్గాల్లో ఉన్నటువంటి పేదలకు కూడా దాదాపుగా 48 పథకాలు వెరసి 120 పథకాలతో సంక్షేమాన్ని అందించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా ఆటోలు, ఇన్నోవా కార్లు 2-3 లక్షలతో స్వయం ఉపాధితో నడపబడేటటువంటి హోటళ్ళు కానీ గ్యారేజీలు కానీ ఇవన్నీ పెట్టుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడమే కాకుండా 10 మందికి ఉపాధి కల్పించినటువంటి సంఘటనలు ఇప్పుడు వాళ్ళు నెమరు వేసుకుంటున్నారు. జగన్ ప్రభుత్వంలో పథకం పేరు మీద ఇస్తున్నటువంటి 2-3 పథకాలే, అది కూడా అమ్మఒడి, భరోసా. ఈ అమ్మఒడి భరోసాలో అమ్మఒడిలో ఇస్తున్నటువంటి 13,000 గతంలో మా పిల్లలందరికీ స్కాలర్షిప్లు వచ్చాయి. మా ఆడపిల్లలు బడికి వెళితే సైకిల్ వచ్చేది. మా పిల్లలు చురుకైన పిల్లలైతే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఉండేవి. మా పిల్లలు ఇంటర్మీడియట్ చదువుకుంటే మధ్యాహ్న భోజన పథకం ఉండేది, మేనేజ్మెంట్ హాస్టల్స్ ఉండేవి, ఇవన్నీ ఉండేవి. ఇవన్నీ రద్దు అయినాయి. ఈరోజు మా పిల్లలకి ఏమి కనబడడం లేదన్నటువంటి సత్యాన్ని వాళ్ళు గ్రహించారు.
అదేవిధంగా సంక్రాంతి పండుగ రోజుల్లో ఇచ్చేటటువంటి అమ్మఒడి సాయంకాలానికో 2-3 రోజులకో నాన్నబుడ్డికి 50 రూపాయలు ఉన్నటువంటి బ్రాండెడ్ లిక్కర్ని 150 రూపాయలు చేసి మా మగవాళ్ళ చేత ఆయన ఇచ్చిన డబ్బు 2-3 రోజులకే అయిపోతుంది. మేము ఈ 5 సంవత్సరాల్లో అమ్మఒడి ద్వారా పిల్లవాడికి ఒక డిక్షనరీ కూడా కొని ఇవ్వలేనటువంటి పరిస్థితి అనేటువంటిది తల్లిదండ్రుల తల్లులు వాపోతున్నారు. మరి అదేవిధంగా 45 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి పేద మహిళకు నెలకు 3,000 రూపాయల చొప్పున పెన్షన్ ఇస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ పథకాన్ని పక్కన పెట్టి కొంతమందికి 18,750 రూపాయలు ఆసరా రూపంలో ఇస్తున్నాడు. దాన్నే భరోసా అంటున్నాడు. వాళ్ళు కూడా గ్రహించారు, మరి మాకు పెన్షన్ ఇచ్చింటే 1,80,000 వచ్చిండేది 5 సంవత్సరాల్లో, ఇప్పుడు ఒక సంవత్సరం ఎగరగొట్టి 4 సంవత్సరాల్లో 18,750 ఇస్తే మాకు వచ్చేది 75,000, అంటే దాదాపుగా 1,05,000 రూపాయలు మా పథకాన్ని మింగేశాడన్నటువంటి విషయం వాళ్ళకు తెలిసిపోయింది. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కలిసి బీజేపీ మద్దతుతో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ద్వారా 6 సూపర్ 6 పథకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళామో, ఆ రోజుల్లో ఒక పెన్షన్ వస్తే ఈరోజు 4,000 రూపాయల పెన్షన్ అంటున్నారు. ఆ రోజు ఒక అమ్మఒడి వస్తే ఈరోజు తల్లికి వందనంలో ఎంతమంది పిల్లలకుంటే అంతమందికి 15,000 రూపాయల చొప్పున వస్తుంది అంటున్నారు. ఆ రోజు ఒకరికి పెన్షన్ ఇస్తే 45 సంవత్సరాలు నిండిన తర్వాత ఆ పెన్షన్ కూడా ఇవ్వకుండా ఏదో భరోసా కార్యక్రమం చేపడితే ఈరోజు ప్రతి 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి నెలకు 1,500 రూపాయలు కానీ సంవత్సరానికి 18,000 రూపాయల చొప్పున మరి ఆడబిడ్డ నిధి కింద వస్తుందన్నటువంటి సత్యాన్ని గ్రహించారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు 2,000 రూపాయలు నిరుద్యోగులకి భృతి ఇస్తే, ఆ రోజు 6 లక్షల ఉద్యోగాలు కల్పిస్తే ఈరోజు ఉద్యోగాలు లేవు, భృతి లేదు, కనీసం మా భవిష్యత్తు అంధకారమైందన్నటువంటి సత్యాన్ని యువత గ్రహించారు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు పాలన తిరిగి వస్తే 3,000 రూపాయలు మాకు సహాయం అందుతుంది నెలకు. అదేవిధంగా లోకేష్ బాబు గారు ప్రవేశపెట్టిన 20 లక్షల ఉద్యోగాలు మాకు అందుతాయన్నటువంటి ఆశతో ఎదురు చూస్తున్నారు. వ్యవసాయ కూలీలు మేము కూడా మరి కౌలు రైతుగా గుర్తించి మాకు కూడా 20,000 రూపాయలు వస్తుందని ఆశపడుతున్నారు. అదేవిధంగా ఇసుక ఫ్రీ అవుతుంది, మాకు పనులు దొరుకుతాయని కూలీలు ఎదురు చూస్తున్నారు. ఇలాగా అన్ని వర్గాల వాళ్ళు, ఇటు ఉద్యోగస్తులు నెల జీతం రావడం లేదు, పెన్షన్స్కి నెల జీతం రావడం లేదు, నెల పెన్షన్ రావడం లేదు, వ్యాపారస్తులకి అసలు వ్యాపారాలే లేకుండా అయిపోయినాయి. నిర్వీర్యమైనటువంటి ఈ వ్యవస్థను మళ్ళా బాగు చేయాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి. ఆయనకు మద్దతు ఇస్తున్నటువంటి పవన్ కళ్యాణ్, మరి వీరిద్దరికి మద్దతు ఇస్తున్నటువంటి బీజేపీ, ఈ సంకీర్ణ ప్రభుత్వంలోనే ఈ రాష్ట్రం మళ్ళా బాగుపడుతుంది, రాజధాని పునర్నిర్మాణం అవుతుంది, మరి పోలవరం పూర్తి అవుతుంది, మరి ఉద్యోగాలు వస్తాయి యువతకు, మళ్ళా మహిళలకు డ్వాక్రా సంఘాల ద్వారా పూర్వవైభవం వస్తుంది అన్నటువంటి ఆలోచనతో అందరూ ఎదురు చూస్తున్నారు. ఈ రేపు 45 రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో పూర్తిగా వైసీపీకి వ్యతిరేకంగా ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి తార్కాణంగానే ఈరోజు ఒక్క పెద్ద పల్కులూరు గ్రామం నుంచే యువకులు 30 మంది, అదేవిధంగా ఒక 60 కుటుంబాలకు చెందినటువంటి మహిళలు వాళ్ళ కుటుంబాలు ఎలా బుగ్గి అవుతున్నాయో, ఎలా అప్పులు పాలవుతున్నాయో, ఎలా నష్టాలు ఒక సైడు ధరలు పెరిగి, మరొక సైడు పన్నులు పెరిగి, మరొక సైడు పనులు లేక ఎలా నష్టాలకు గురి అవుతున్నారో కళ్ళతో నీళ్లు పెట్టుకొని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో జాయిన్ అవ్వడం అనేటువంటిది, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం అనేటువంటిది తార్కాణంగా రోజు కొన్ని వందల మంది జాయిన్ అవ్వడం అనేటువంటి చూస్తూ ఉంటే వైసీపీ ఇంకొక వారం 10 రోజుల్లో ఖాళీ అవ్వడం గ్యారంటీ. ఇకపోతే మొన్న వాలంటీర్లు అనేటువంటి వాళ్ళు పేద పిల్లలు, ఏదో ఊర్లోనే ఉపాధి లభిస్తుంది కదా అని చెప్పి వైసీపీ ప్రభుత్వాన్ని నమ్మి 5,000 రూపాయలకి 5 ఏండ్లుగా వెట్టి చాకరీ చేస్తున్నారు. అయితే వాళ్ళ మెడ మీద కత్తి పెట్టి లేదా వాళ్ళ తల్లిదండ్రుల మీద ఒత్తిడి తెచ్చి ఈసీకి వ్యతిరేకంగా, ఎలక్షన్ కమిషన్ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా వాళ్ళతో సమావేశాలు నిర్వహించడం వైసీపీ నాయకులకి సిగ్గుచేటు. అయినా కూడా వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి వాలంటీర్లని, వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేయడం అనేటువంటిది గమనించి మేము అలాంటిది జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో వాటిని వీడియోలు తీసి ఎలక్షన్ కమిషన్కి పంపాలనే ఉద్దేశంతో అక్కడ జరుగుతున్నటువంటి సమావేశాలకి మేము దూరంగా అక్కడికి వెళ్ళేటటువంటి వాలంటీర్ల మీద వీడియోలు తీస్తుంటే మా మీద దౌర్జన్యం చేసి మా దగ్గరికి వచ్చి మా కారు అద్దాలు పగలగొట్టి మా ఆస్తులు నష్టం చేసి మా వాళ్ళని గాయపరిచి తిరిగి కౌంటర్ కేసులు పెడతారు. కౌంటర్ కేసులు పెడితే ఈరోజు మాకు తెలిసింది మరి వైసీపీ ఇన్ఛార్జికి నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ తీసుకొని తూతు మంత్రంగా ముగిస్తున్నారు. ఇది ఎంతవరకు సబబు? ఏదైనా నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ఎవ్వరు పాల్పడినా ప్రతి సిటిజన్ ప్రశ్నించే హక్కు ఉంది. అలాంటిది ఒక పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాల వల్ల మరొక పార్టీకి నష్టం జరుగుతున్నప్పుడు ఆ పార్టీ ప్రతినిధిగా ప్రశ్నించే హక్కు నాకుంది. చట్టం తెలిసిన వాడిని, రాజ్యాంగం చదివిన వాడిని, నాకు ఇంకొకరు నీతులు చెప్పాల్సిన పని లేదు. అలాంటిది మేము చెప్తే కౌంటర్ కేసులు పెట్టడం చూస్తున్నాం. కాబట్టి ఇవన్నిటికీ చరమగీతం ఒకటే, చరమగీతం పాడాలి. చరమగీతం పాడే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ప్రతి ప్రజలు కూడా ప్రతి కుటుంబం నుంచి ఈరోజు వేలాది మంది తండోపతండాలుగా తెలుగుదేశం సంకీర్ణ ప్రభుత్వాన్ని మద్దతు ఇస్తున్నారు.
మాడు కొంచెం.
చాలా.